విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సకాలంలో వైద్యం అందక బీఎడ్ విద్యార్థి మృతి చెందాడని, వర్సిటీ యాజమాన్యం నిర్లక్ష్యమే అందుకు కారణమంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వైస్ ఛాన్సలర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలు కొనసాగించారు. విద్యార్థినిని ఏయూ డిస్పెన్సరీకి తీసుకెళ్లగా అక్కడ వైద్యుడు లేకపోవడంతో పాటు కనీస సౌకర్యాలు కూడా కరువయ్యాయని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చేసేదేమీ లేక కేజీహెచ్ కు తరలించారు. అయితే అప్పటికే ఆలస్యం కావడంతో మణికంఠ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఫిట్స్ రావడం వల్లే అతను చనిపోయినట్లు కేజీహెచ్ వైద్యులు వెల్లడించారు. ఈ ఘటనతో ఆగ్రహించిన విద్యార్థులు వర్సిటీ నిర్లక్ష్యం వల్లే మణికంఠ చనిపోయాడని ఆరోపిస్తూ ఏయూ ప్రధాన గేటును మూసివేసి ఆందోళన చేపట్టారు. వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ వచ్చి డిస్పెన్సరీని ఆధునీకరించి వెంటనే వైద్యుణ్ణి నియమిస్తామని హామీ ఇచ్చినా విద్యార్థులు శాంతించలేదు. మణికంఠ మృతికి నైతిక బాధ్యత వహిస్తూ వీసీ తన పదవికి రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విశాఖ ఏయూలో విద్యార్థుల ఆందోళనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
నిన్న ఉదయం మణికంఠ అయితే ఫిట్స్ వచ్చిన తర్వాత వైద్య సదుపాయం అందకపోవడంతో అయితే మరణించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి విద్యార్థులు మొత్తం కూడా ఏకమై ఈ రోజు అయితే బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఇరవై ఆరు గంటలుగా వీసీ చేంబర్ బయట అయితే వీళ్ళంతా కూడా ధర్నా చేసిన పరిస్థితి ఉంది. ఆ యొక్క ధర్నాకి ఇప్పటికీ కూడా వీసీ అయితే వచ్చి కనీసం ఎటువంటి స్పందన లేదన్న విషయాన్ని అయితే వీళ్ళంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. వీసీ ఛాంబర్ ఎదుట మొత్తం కూడా వీళ్ళు వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో నిత్యం ధర్నా చేస్తూ కూడా దీనికి సంబంధించి ఈ యొక్క ధర్నాను చేస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా సరే ఇటువంటి కనీస అవసరాలు, కనీస మౌలిక సదుపాయాలు ఏవి కల్పించడంలో మొత్తం అంతా కూడా ఈ యొక్క వీసీ అయితే విఫలమయ్యారు. వీసీ అయితే వెంటనే రాజీనామా చేయాలనే ఉద్దేశంతో వెంటనే వాళ్ళు రాజీనామా చేయాలని అయితే భారీగా అయితే విద్యార్థులు అయితే కోరుకుంటాం అయితే జరుగుతుంది. మనం విజువల్స్ అయితే క్లియర్ గా చూడొచ్చు. వీసీ ఛాంబర్ మొత్తాన్ని కూడా విద్యార్థులు అయితే చుట్టుముట్టిన పరిస్థితి కనిపిస్తుంది. వీసీ ఎప్పటికైనా సరే బయటకు వచ్చి ఏదైనా చెప్పాలనే ఉద్దేశంతో అయితే ఉదయం నుండి కూడా నిరసన చేస్తున్న కార్య పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా కనీసం ఎటువంటి స్పందన కూడా లేదు. కనీసం ఇందాక ఒక అరగంట ముందు వీసీ వచ్చి కనీసం మాట్లాడే ప్రయత్నం అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేశారు. కానీ ఎటువంటిది కూడా వీళ్ళు ఆశించిన విధంగా వారి యొక్క డిమాండ్లు సఫలం చేసే విధంగా అయితే ఎటువంటివి లేవని ఆ వీసీ చెప్పాలనుకునేది చెప్పి వెళ్ళిపోవడం పైన అయితే విద్యార్థులంతా కూడా ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే వీళ్ళంతా కూడా వెంటనే దీనికి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళపైన అయితే కఠిన చర్యలు తీసుకోవాలని, అసలు ఇక్కడ ఏ ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైనందుకు వెంటనే వీరిపైన తగు చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో అయితే కోరడం జరుగుతుంది. దీన్ని అంతటిని కూడా బాధ్యత వహించి వీసీ అయితే రాజీనామా చేయాలనే ఉద్దేశంతో అయితే ప్రజలంతా ఈ విద్యార్థులంతా కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. విద్యార్థులతో పాటు అలానే ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులే కాకుండా మొత్తం చుట్టుపక్కల ఉన్న విద్యార్థులంతా కూడా ఇక్కడ ఏకమై విద్యార్థి సంఘాలు మొత్తం కూడా ఇక్కడ ఏకమవుతూ కూడా దీనికి సంబంధించి వీసీ వెంటనే రాజీనామా చేయాలి అనే ఉద్దేశాన్ని అయితే వీళ్ళు ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. వీసీ వచ్చి వెంటనే వీళ్ళకైతే కొంత అమౌంట్ ఎవరైతే మణికంఠ చనిపోయారో మణికంఠ యొక్క కుటుంబానికి అయితే కొంత మేరకు ఆర్థిక సహాయం చేస్తామని, అలానే కొద్ది రోజుల్లోనే ఇక్కడ ఎటువంటి మౌలిక వసతులు కావాలి వాటన్నింటిని కూడా కల్పించే ప్రయత్నం అయితే చేస్తాము. దీనికి సంబంధించి అలానే ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడి చర్చలు జరిపి వెంటనే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తామనే విషయాన్ని అయితే వీసీ వీసీ తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కూడా కనీసం స్పందించడంలో అయితే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మాట్లాడే మాట్లాడే దానికైతే విద్యార్థి సంఘాలు కూడా చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళతో కూడా మనం మాట్లాడితే తెలుసుకుందాం. అసలు ఏమైందంటే ఎందుకు ఉదయం నుండి కూడా ఇంత ధర్నా చేస్తున్నా కూడా కనీసం వీసీ స్పందన సరిగ్గా లేకపోవడం ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు కేవలం ఆంధ్ర యూనివర్సిటీ బంద్ పిలవడం జరిగింది విద్యార్థులుగా. ఎందుకంటే నిన్న ఎవరైతే మణికంఠ బీఈడి సెకండ్ ఇయర్ చదివినటువంటి మణికంఠ రెండు వేల ఇరవై నాలుగులో అబ్బాయి ఎడ్సెట్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అబ్బాయి అబ్బాయి కేవలం ఆక్సిజన్ లేకపోవడంతో అబ్బాయి చనిపోవడం జరిగింది. దాని పూర్తి బాధ్యత నిర్లక్ష్యం ఇది మన వీసీ వైస్ ఛాన్సలర్ పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే గతంలో ఆల్రెడీ విద్యా సంఘాలుగా విద్యార్థులుగా అనేక మార్లు లెటర్లు ఇచ్చాం. ఎందుకంటే సార్ ఇక్కడ డిస్పెన్సరీలో అంబులెన్స్ లేవు, అంబులెన్స్ ఉంది సార్, ఒక్కొక్క అంబులెన్స్ ఉంది, ఒక డ్రైవర్ ఉన్నాడు, ఆక్సిజన్ లేదని చెప్పి చెప్పడం జరిగింది. అబ్బాయి నిన్న చనిపోయే ముందు కూడా ఆక్సిజన్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. అబ్బాయిని హాస్పిటల్ చేర్పించిన అనంతరం కూడా చనిపోవడం జరిగింది కేజీహెచ్ లో. కేజీహెచ్ డాక్టర్ స్పష్టంగా తెలియజేశారు మనకి, అబ్బాయి ఆక్సిజన్ లేకపోవడం వల్ల హార్ట్ అటాక్ రావడం జరిగింది, అబ్బాయి ఆక్సిజన్ ఉన్నట్టు బతికేవాడు అని చెప్పేసి డా కేజీహెచ్ డాక్టర్ చెప్పడం జరిగింది. దీని నిరసనగా ఆ విద్యార్థి కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అలాగే ఈ వీసీ నైతిక బాధ్యత వహించి విద్యార్థుల సమస్యలు పట్టించుకోవట్లేదు కాబట్టి అనేక మార్లు మేము వినిపించుకున్నా సరే పట్టించుకోవట్లేదు కాబట్టి నైతిక బాధ్యత వహించి ఆయన రాజీనామా చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేసి ఈరోజు యూనివర్సిటీ బంద్ పిలవడం జరిగింది. ఈ యూనివర్సిటీలో అనేక మౌలిక వసతులు కరువు అయ్యాయి, అన్ని డిమాండ్ కల్పించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇన్న ఇన్ని ఆందోళన కార్యక్రమాలు ఇన్ని ఆందోళన కార్యక్రమాలు యూనివర్సిటీలో జరుగుతున్నా సరే ఎందుకు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, గవర్నర్ గారు ఎందుకు స్పందించట్లేదు? యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల పక్షపాతం నియమించండి, ఈ కార్పొరేట్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఇలా విద్యార్థులకి స్టాఫ్ కి మధ్య అంతర్గత విభేదాలు వస్తాయి అని విద్యార్థులు పక్కకు రానాడు, స్టాఫ్ ని పక్కకు రాడు. విద్యార్థులు ఏదైనా సమస్య చెప్పుకోవాలని సరే ఇది అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఇది కార్పొరేట్ కంపెనీ అనుకున్నారు ఏంటి? విద్యార్థుల సమస్యలు ఉంటే ఆ విద్యార్థుల సమస్య తెలియ తెలియపరచడం కోసం వీసీ రూమ్కి వెళ్తాం. కానీ అటువంటి కూడా వీసీని పోలీసు వ్యవస్థ పెట్టుకుని ఈరోజు నిర్బంధించి ఈరోజు విద్యార్థులు ఏలో నిర్బంధించి లేడీస్ బాయ్స్ అని చూడకుండా విద్యార్థులు చేయి చేసుకున్న పరిస్థితి కూడా కనిపించింది. మా ప్రధానంగా ఒకటి డిమాండ్ చేస్తాం, వీసీ రాజీనామా చేయాలి. అలాగే విద్యాశాఖ మంత్రి స్పందించి, గవర్నర్ గారు స్పందించి విద్యార్థుల పక్షపాతి నుండి వీసీ నియమించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే భారీ ఎత్తున ఉద్యమ కార్యక్రమం శ్రీకారం చుడతాం.
ప్రధానంగా మీరు ఇప్పుడు వీసీ వచ్చిన తర్వాత కొన్ని పరిష్కరిస్తామనే విషయాన్ని అయితే చెప్పారు. అసలు ఏం చెప్పారు వీసీ, ఏమన్నారు?
వీసీ గారు ఇప్పటికీ ఎప్పటికీ చెప్పేదంతా అబద్ధమే. ఎందుకంటే వీసీ గారు ఇప్పుడు ఏదైతే చెప్తా ఉన్నారో మేము చెప్పిన విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు కూడా విద్యార్థుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వీసీ నిరంకుశ తత్వం వదిలి విద్యార్థులు పక్షపాతిగా మారాలి. లేని పక్షంలో లేని పక్షంలో భారీ ఎత్తున ఇదే ఉధృతం ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇది ఇక్కడున్న పరిస్థితి. ఎక్కడికక్కడైతే ఈ యొక్క భారీగా ధర్నాలు చేస్తూ కూడా దీనికై ఏదైతే మౌలిక వసతులు, ప్రధానంగా మౌలిక వసతులు కల్పించాల్సిన ఈ యొక్క విశ్వవిద్యాలయంలో ప్రభుత్వం కానీ అలానే గవర్నర్ కూడా దీనిపైన దృష్టి సారించి వెంటనే దీనికి తగు చర్యలు తీసుకొని ముఖ్యంగా వీసీని అయితే వెంటనే బర్తరఫ్ చేయాలని అయితే విద్యార్థి సంఘాలు అయితే కోరుకున్న పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే వెంటనే ఈ యొక్క చొరవ చూపి ఈ యొక్క విద్యార్థులను వారి యొక్క భవిష్యత్తును అయితే ముందులో పెట్టుకొని విద్యార్థి పక్షపాతిగా ఎవరైతే ఉంటారో వాళ్ళని వీసీగా అయితే నియమించాలనే విషయాన్ని అయితే కోరుతున్నారు. అలానే ఈ వైద్య శిబిరం ఏదైతే ఉందో ఆ యొక్క వైద్య శిబిరంలో మౌలిక వసతులన్నింటినీ వెంటనే కల్పించాలని కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క డిమాండ్లన్నీ పూర్తి చేసేంత వరకు ఎంతవరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని అయితే నిలిపివేయమని, ఈ యొక్క ఆగ్రహ జ్వాలలు అలానే నిరసనలను ఆపివేయమని విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది.